మనకు మొబైల్ ఉందనుకో, మొబైల్ పగిలిపోయింది అంటే పిల్లలు ఏదైనా పాడు చేశారనుకో, పిల్లలు మనం కొట్టేస్తాం. అంటే మొబైల్కి ఇచ్చినంత ఇంపార్టెంట్ పిల్లలకు కూడా మనం ఇవ్వలేము. అంటే ఎవరిని ఎక్కువ ప్రేమిస్తాం చూడండి. లోక ప్రేమ ఎలా మార్చేస్తుంది, లోకంలో ఉన్నది ఎలా మనల్ని మ్యానిపులేట్ చేస్తుంది, మనల్ని ఎలాగ తప్పు త్రోవ పట్టేస్తుంది, అవునా కదా? కొంతమంది బళ్ళు కారు కొనుక్కున్నాం, కారు మీద గీతలు పడితే పిల్లల్ని కొట్టేస్తారు. ఎందుకు? పిల్లలు విలువైన వాడా, కారు విలువైందా? పిల్లలే విలువైన. మనకి మనం ఆ కొట్టినోడికైనా అడిగామనుకోండి, పిల్లలే విలువైన వాళ్ళు అంటారు. కానీ దాని మీద ఎక్కువ ప్రేమ పెట్టుకున్నాడు కాబట్టి పిల్లలు సైడ్ అయిపోయారు. తెలియకుండా ఎక్కువ ప్రేమ అంటే తెలియకుండానే నీ మనసును మార్చేస్తుంది ఈ లోకంలో ఉన్న వస్తువులు. ఈ లోకంలో ఉన్న వస్తువులు ఏం చేస్తుంది? తెలియకుండానే మన మనసుల్ని మార్చేస్తుంది.
మనుషుల్ని మార్చారు.
మనుషుల్ని మనుషుల పట్ల కాకుండా వస్తువుల పట్ల, మనుషుల్ని మనుషుల పట్ల కాకుండా దెయ్యం పట్ల, దేవుని పట్ల కాకుండా దెయ్యం పట్ల ఈ యొక్క వస్తువులు అనేవి మార్చేస్తాయి. కాబట్టి వాటి మీద ఎక్కువగా ప్రేమ పెట్టుకోకండి, ఎక్కువ ప్రేమించకండి, అసలు ప్రేమించకండి లోకంలో ఉన్న వస్తువుల్ని.